దాన్ని హెచ్చించమని చెబుతుంటే ఏకంగా దేన్ని హెచ్చిస్తున్నాడు? లోక సంబంధంగా హెచ్చిస్తున్నాడు. దేవుడైతే మెచ్చడు. కనుక 35:6 కీర్తనలో చెప్పిన మాట ఏంటంటే, యెహోవా దూత వారిని తరుముగా వారి త్రోవ చీకటి అయి జారుడుగా ఉంటుంది. ఇది ఎందుకుందా అంటే కాన్సెప్ట్లో ఎప్పుడో అది నిలబడి ఉంది, అది బద్దలైంది, బయటకు వచ్చేసింది. 2:13 సామెతలు. అట్టివారు చీకటి త్రోవలలో నడవవలనని యథార్థ మార్గములను విడిచిపెట్టుదురు. చీకటి మార్గాల్లో నడవాలనుకున్నాడు గనుకనే యథార్థాన్ని వదిలేస్తాడు. యథార్థాన్ని వదలటమే కాదు, యథార్థాన్ని వదిలేటట్టుగా మరి కొందరిని ప్రేరేపిస్తాడు. అది నిజం ప్రియమైన దేవుని పిల్లారా. అంటే ఈ కాన్సెప్ట్ ఏంది? నేను చెడింది కాకుండా వేరే వాళ్ళని కూడా చెడగొట్టాలి, అంతే. వేరే వాళ్ళని కూడా చెడగొట్టాలి. కనుక మూర్ఖత గల ఆత్మ ఆవరించిన వారు చీకటి త్రోవలలో, లోక మార్గాలలో, చీకటి త్రోవ అంటే లోక మార్గాల్లో నడవాలని యథార్థ మార్గాలు వదిలేస్తారు, అంతే. ఇప్పుడు వెళ్ళాలా మంచిగా? దేవుని మనసులో అనుకోండి ఎలా ఉంటుంది చెప్పండి? చర్చికి వచ్చామా, విన్నామా, ఇంటికి వెళ్ళామా, వండుకొని తిన్నామా. అదే నువ్వు ఇది వదిలేమనుకో, చర్చి నుంచి బయట రాగానే పులావ్ ఎక్కడ ఉంది, ఇక్కడ నాన్ వెజ్ 100 రూపాయలు తినేసి వెళ్దామా? తప్పేం కాదు, తినొచ్చు. కానీ 400 ఒక గంట ఖర్చు పెడితే అదే 400 నీ ఇంటికి ఒక పావు గంట ఇంటికి వెళ్తే 4 రోజులు తినొచ్చు. ఏది మంచిది మీరు చెప్పండి? 400 ఖర్చు అవుద్ది, పోనీ ఇంకో డ్రింక్ కూడా తాగుతూ, పోనీ ఇంకోటి తాగుతూ 500 హోటల్కి వెళ్ళి వచ్చావంటే సింపుల్గా 500 అవుద్ది. ఈ 500తో నువ్వు ఇంట్లోకి వెళ్ళి రోజుకి హాఫ్ కేజీ మటన్ తెచ్చుకున్న, చికెన్ తెచ్చుకున్నా ఖచ్చితంగా 4 రోజులు తినొచ్చు. 4 రోజులు తినండి అని చెప్పిన మాట గొప్పదా? ఎక్కడది నాగం చేసుకొని పోండి అని చెప్పిన మాట గొప్పదా? పైగా అది నీ కంట్రోల్లో ఉంటుంది. ఏం వెయ్యాలో ఏం వేయకూడదో నీ కంట్రోల్ ఉంటుంది. అక్కడ నీకు తెలుసా అచికేం తుమ్ముతాడు దాంట్లో, నువ్వు చూసావా? నువ్వేమో కూర్చొని ఫోన్ ఎత్తుకుంటావు, పిల్లగాళ్ళు పెడుతుంటావు, అంతే కదా. కనుక దేవుని మనసులో ఇది ఉంటుంది. మిగతా సంఘాల్లో నీకేం తక్కువ, కనబడుతున్నటువంటి అంగార వాటికి వెళ్ళావు అంతే, ఎంజాయ్ గుల్లైపోతుంది ఫ్యామిలీ. అక్కడ దేవుడు కట్టమన్నాడు తప్ప కొల్ల బొడవమనలేదు. అది ఇంటికి వెళ్ళి 10 నిమిషాలు పట్టింది, ఏమైంది? చచ్చిపోతాం ఈ లోపల.
హ్యాపీగా హోమ్ మేడ్ మీరు చేసుకుందే, కళ్ళు మూసుకుని వచ్చి మనం చేసుకుంది. అదే హోటల్ అయితే కళ్ళు తెరిచి ఇంటుకలు ఉన్నాయా లేకపోతే వాడిది ఏమన్నా తేడా ఉందా ఇది చూడాలి. నిజమండి. నేను మొన్న ఎక్కడో చూసిన అమ్మగారిని అడగండి, చెయ్యి కడుగుతున్నాడు వాడు సాంబార్లో. వెనకాల వంట వండారు, ఇట్లా సాంబార్ కాడికి వెళ్ళి ముఖం నీళ్ళు కడుక్కుంటున్నాడు ఇట్లా అంటున్నాడు వాడు. ఊరిని తుమ్ముదేగ ఎన్ని సాంబార్, జనం ఏమో వెయిటింగ్లో హాల్ చేస్తున్నారు, ఈడేమో ఈడ ముఖం కడుక్కుంటున్నాడు ఇట్లా అంటాడు. మళ్ళీ తలకాయ కట్టుకుని ఇట్లా వచ్చిండు. సాంబార్ అయినా సార్ అంటే బాగుంది, ఎందుకుంది చెమట మిక్స్ అయింది ఆడ. ఆడు ఏం తింటాడో, ఏం వస్తాడో, ఏం తుమ్ముతాడో ఎవడు తెలుసండి. అవి టేస్ట్ అనిపిస్తే మనకి వద్దు. కుటుంబం అంటే దేవుడు ఇచ్చింది, ఆయుషినంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇంటికెళ్ళు, 10 నిమిషాలు ఓపిక కలిగి ఉండు. ఏ హోటల్లో కూర్చుంటే అర్ధగంట ఆగమంటే ఆగవా? ఇంటికి వెళ్ళాక భార్య 10 నిమిషాలు ఆగండి అంటే ఎందుకు ఆమె కాపాడుతుంది? ఇది మనం చెప్పేది. మేము కనపరుచుకోవాలి ఇప్పుడు. అది ఇటు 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 పెట్టి నిలబడతాం మనం చాలాసార్లు. ఎందుకు చెప్పండి? వాచి 10,000 పెట్టుకున్నా, ఇప్పుడు ఆ వాచ్ కొత్తగా ఎవరికి లేదు, నాకేముంది ఇప్పుడు, తల తల ఆడిపోవాలి అది. నీకు ఎందుకు ఇవన్నీ అసలుకి? వాచీలు, ఉంగరాలు ఈ కనపరుచుకుంటే మెల్ల చైన్ ఊపి తేపసారి గుండె ఇట్టు అంటుంటాం మనం. అంటే అర్థం ఏంటి? మెల్ల చైన్ ఉంది ఇప్పుడు. అంతే తప్ప కంఠాభూషణంగా వాక్యాన్ని మాత్రం ధరించుకో. నిన్ను చూడగానే ఎదుటివాడికి భయపడాలి, బాబో వీడిని గెలిగితే వాక్యంతో ఏడబడుతాడో అనిపించాల. వీడి దగ్గర వాక్యం లేదు, వీడి దగ్గర అనుకుంటేట. దేవుడు కంఠాభూషణంగా వాక్యాన్ని పెట్టుకోండిరా, నడుముకు వడ్డానంగా దత్తను సత్యాన్ని ధరించండి రా అని అంటే అది అండర్వేరు, సాక్సులు, చెప్పులు, వాచి, షూ, వాటలో ఇదే. ఇంకా ఎందుకు తెలుసా? చీకటి త్రోవలలో నడవాలి అని యథార్థ మార్గాల్ని విడిచిపెడతాడు. మా సొమ్ము మేము తింటాం, ఆయనకి ఎందుకంటాం? అవును, నీ సొమ్ము నీ ఇష్టం, నా కాడికి వస్తే నీ సొమ్ము అయినా సరే దేవుడిది. అది జాగ్రత్త ఉంటుంది. ఇక్కడ మిలిటరీ కాడికి వెళ్ళానుకో, కన్నవా పెంచినవా ఎవడరా నువ్వు, మా అమ్మ అంటే అట్ట రెండు డెప్ప మీద వేస్తాడు. డెప్ప కటింగ్ చేయి ఫస్ట్, దరిద్రుడా, ఎంతే ఉండాలా మిలిటరీ కొలతలో, డెప్ప కటింగ్ చేయి అంతే. జుట్టు నాకు ఇష్టం, నేను పెంచుకుంటా, ఓల్పోల్లా కంటే కుదరదాడా? అదే మా ఇంట్లో 17 లేవని ఎవడ లేవడానికి 2 బీగుతాడు, 4ంటికి లేవాలా, మాస్ డ్రిల్ ఉంది ఎదవా. మేము మా ఇంట్లో 6 ఇడ్లీ తింటాం, మరి 2 తక్కువ మా ఆయన తింటా. ఆహా, ఇక్కడ ఒకటే ఇడ్లీ. 4 గంటలకు లేవాలా, గంట సేపు తిరగాల, ఆకలి అయిపోద్ది. ఒక్క ఇడ్లీ ఇంత సాంబారు అంటే అర్థం ఏంటి? వాడు పెట్టలేక.
కాన్సన్ట్రేట్ దేశం మీద ఉండాలి, నీ తిండి మీద కాదు. అది భోజనం కూడా అంతే, ఒక కప్పే అన్నా ఎగస్ట్రా ప్లీజ్ సో ఫట్ అంటే అంతే. ఇంకా ఒక కప్పు రైస్ ఒక పూట, ఒక ఇడ్లీ. ఇంత కష్టం ఎందుకండి? దేశం కొరకు కాపాడటానికి ఇంత నియమాలు అవసరమా? అవసరం. ఆకలికి తట్టుకోవాలి. శత్రువు రేపు పొద్దున దాడి చేస్తే, పోనీ నువ్వెక్కడైనా సరే అడవిలో చిక్కుకుంటే 10 రోజులైనా 15 రోజులైనా నీ బాడీ కంట్రోల్లో ఉండగలిగితే, నువ్వు రాగలిగితే దేశానికి నువ్వు ఉపయోగపడతావు. You are the soldier of country చెప్పేశాడు. దాని కొరకే ఇంత ప్రయత్నం. దేవుని మనసు కూడా అంతే. ఏది ఉన్నా దేవుడిచ్చిందే, దేవుడిచ్చిందని మళ్ళా ప్రభువా నువ్వు ఇచ్చిందే కంటే కుదరదాడా, ఇచ్చిందే ఆయన. మళ్ళీ ఆయన చెప్పటం ఏంది? నాకు దేవుడు ఇచ్చాడండి, మరి దేవుడిగా దేవుడిస్తాడు నీకు? ఇంత జ్ఞానం ఇక్కడ ఉంటుంది. ఆహా ఇదొద్దు ఇదొద్దు, చుట్టాల కాడికి పోవాలా, షూ ఇప్పకుండా మంచం మీద కూర్చోవాలా. ఇదేంటిరా అన్నా పైలా పీలా కీలా షూ కంపెనీ ఎంత ఏంటి? అది 259 అయినా సరే దాని పక్కన ఇంకో సున్నా పెడతాడంతే. అది అంటే ఇంత డాంబికం అనేది ఎక్కడుంటుందో చెప్పనా? దేవుని మనసులో మాత్రం ఉండదు అది. అందుకనే ఈ స్ట్రిక్ట్నెస్ వద్దు అనుకున్నవాడు ఎవడైనా సరే వదిలేసే లోకంలోకి వెళ్ళిపోతాడు. ఎంజాయ్. ఇంకా అదే నువ్వు చిరంజీవి బ్రేక్ డ్యాన్స్ చేస్తావు, లారెన్స్ బ్రేక్ డ్యాన్స్ చేస్తావు, శేఖర్ కమ్ముల డ్యాన్స్ చేస్తావు, నీ ఇష్టం, ఇంకా వేసే ఎంజాయ్. కానీ ఎక్కడుంటే నువ్వు దేవుని బిడ్డవి, నేను ఇక్కడ ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అది కనుక చీకటి త్రోవలలో నడవవలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టుదురు. ఎందుకు విడిచావురా అంటే నీ వెనకాల ఉంది అది. కానీ అది చెబుతుడా? అది చెబుతుడా? ఆహా, ఆయన వంగకపోతే నేను అగ్గిపెట్టిచ్చి తెలుసు నీకు అంటాడు. అవునా? అది ఇదంతా ఉప్పేవారం అన్నమాట, సారం కోల్పోయిన ఉప్పేవారం ఇదంతా. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, వాక్యం అంటే అగ్ని. నువ్వు అగ్నికి తల వంచి తీరాల్సిందే. యిర్మీయా గ్రంథము 13:16, ఆయన చీకటి కమ్మ చేయక మునుపే వార్నింగ్ ఇస్తున్నాడు. వార్నింగ్ అంటారు దాన్ని. ఆయన చీకటి కమ్మ చేయక మునుపే అంటే ప్రమాదం నీ అంచుకు రాకుండా ముందే. ఇదే మాట కొత్త నిబంధనలు వాడాడు. ఎఫెసీ 5:15, దుర్దినములు రాకముందే. ఉందా? ఉంటుంది. ఎందుకుండదు?
మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే, మీ కాళ్ళు నువ్వు వెళుతున్నావు, చీకటి కొండలకు తగలక మునిపే, బలమైన దాన్ని టచ్ చేయటానికి ముందే. చీకట్లో ఎంత చిన్నదైనా బలంగానే ఉంటుంది, ఎందుకంటే నువ్వు వేసే బలం అలాంటిది. కాలు స్పీడ్గా ఉంటుంది, చిన్న ముళ్ళైనా బలంగా దిగుతుంది. అంటే బలం దేంది తెలుసా? నువ్వు నడిసే నడకది. ఎదురుగా ఉన్నటువంటి ప్రమాదం ఒకటి ఉంది, అది బలాన్ని తీసుకుంటుంది. చెబుతున్నాడు దేవుడు, మీరు తగలక మునిపే వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని గాఢాంధకారముగా చేయక మునిపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని గాఢాంధకారము చేయక మునిపే సత్యవాక్యాన్ని వెతుకాలన్న ఆలోచన లేకపోతే ఎదుగుదామన్న ఉద్దేశము ఆ కలిగి ఉన్న తరుణముల్లో అది అందకుండగా పోవడానికి ముందే, అందకుండగా పోవడానికి ముందే, జ్ఞానము అందకుండగా పోవడానికి ముందే, అంటే జ్ఞానం అంది తీరాలి నీకు. నీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడుడి. వాక్యం అనేది వెళ్ళటానికి ముందే, వాక్యం వెళ్ళిపోయిందంటే బ్రతికంతా చీకటైపోద్ది. అది నీలోంచి వెళ్ళటానికి ముందే దేవుడు మహిమ గలవాడని చెప్పాలి. అంతేగాని నీ సెల్ఫ్ డబ్బా గురించి ఎక్కడా మాట్లాడకూడదు. చీకటి కమ్మిద్ది, కాళ్ళు చీకటి తగులుతాయి, వాక్యం నీలోంచి వెళ్ళాలనుకుంటుంది, అది వెళ్ళడానికి ముందే నువ్వు గ్రహించాలి. వన్స్ ఒక్కసారి వెళ్ళిపోయిందంటే, వాక్యం నీలోంచి వెళ్ళిపోయిందంటే కత్తం కథం. అయినా పర్వాలేదు, మాకు లోక సంబంధంలో మంచి స్ట్రాటజీ పనిచేయాలి, మేము అది కలిగి ఉండాలి, మాకు అది కావాలి, ఎంత పత్యం మేము ఎలా చేస్తాం, అన్ని సక్కనంగా ఉన్నాడు పత్యం చేస్తాడా, రోగం వచ్చిన వాడే పత్యం చేయాలి కదా, అన్ని సక్కనంగా ఉన్నవాడు పత్యం ఎందుకు చేయాలి, కామెర్లు వచ్చిన వాడు 6 నెలలే ఎందుకు చేయాలి, కామెర్లు రాకముందే చేస్తే అయిపోను కదా అంటాడు దేవుడు. ఉంటే కదా చేయడానికి అంటాడు వీడు, వచ్చింది కదా అంటాడు ఆయన, వచ్చి చూద్దాం అంటాడు వీడు. ఇంకో డిస్కషన్ జరుగుతున్నది ఇద్దరికి, వాక్యానికి వాడికి. కామెర్లు ఎందుకు వస్తుంది మీరు చెప్పండి? ఓవర్ హీటు, లేకపోతే మరొకటి మరొకటి, ఇవన్నీ కూడా మనం రాకముందు తగ్గించుకోవచ్చు. ఛాన్స్ ఉంది మనకి, బై ఛాన్స్ ఉంది మనకి.
ఒప్పుకోడు. ముందు జాగ్రత్త, అది వచ్చే ఛాన్స్ ఉంటుంది మనకి. కాబట్టి దేహానికి రోగం, దానికి మూలం ఒక్క పొట్టే, అంతే. పొట్ట ఎప్పుడు క్లీన్గా క్లియర్గా ఉందనుకో, నీకు రోగం దరిదాపులు రాదు. 102 ఏళ్ళ కుర్రోడు, I mean ముసలోడు, కుర్రోడే, మొన్న ఒక పాటకు డ్యాన్స్ చేస్తున్నాడు, ఓ రైట్ నా అని. రమణ గోగుల పాట అది. ఆ పాటకి ఇంత ఎత్తు కాళ్ళు లేపుతున్నాడు. వయసు ఎంత అంటే 102. బిల్డింగ్ ఎక్కుతున్నాడు, అటు బిల్డింగ్ ఎక్కుతున్నాడు. ఒరే, మనమైతే కాళ్ళు పట్టుకుంటాం 40 ఏళ్ళకే అని ఎట్లా లేపుతున్నాడు. మళ్ళీ పైగా గోసి పెట్టి మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తున్నారు సుమన్ టీవీ వాళ్ళు. ఇంటర్వ్యూ చేస్తుంటే నేనండి అలాంటి ఇలాంటి ఎక్కువ తిన్నానంటే నేను చాలా జాగ్రత్తగా పాటిస్తాను అని చెబుతున్నాడు. నేను అనుకున్నాను నువ్వు ఇంకో 100 ఏళ్ళు బతుకుతూ ప్రపంచం సవాలు ఇస్తున్నాను అనిపించింది. అంటే ఇప్పుడు దేవుడు ఆయుష్ ఎంత పెట్టాడు? 40 ఏళ్ళ, 30 ఏళ్ళ, 60 ఏళ్ళ, 100 ఏళ్ళ? మరి 102 ఉండే ఇంకా కుర్రలాగా ఉన్నాడు. అంటే పక్షపాత ఆయుష్ పెట్టడంలో మనకెంత పెట్టాడో మన యొక్క నియమం బాడీ పట్ల కలిగి ఉంది, దేవుడు డిసైడ్ చేస్తాడు, వాక్యం డిసైడ్ చేసిద్ది కాదా? అందుకే ఒక్కొక్క పాస్టర్ 30 ఏళ్ళకి 35 ఏళ్ళకే పోతుంటారు. అంటే అర్థం ఏంటి? బలహీనం, వాక్యం నేర్పుతున్న దాన్ని తీసుకోకపోవటం, ముందు కదా అని చెప్పేసి ముందు గవర్నమెంట్ భత్తా దాంట్లో వేసేయటం, అన్న క్యాంటీన్ ఇది, అమ్మ క్యాంటీన్ ఇది, అది అమ్మ క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం, బయట అయితే 70 రూపాయలు ప్లేట్. ఫస్ట్ మనం వెళ్తాం, ప్లేట్ ఎంత, ఫుల్ ఎంత అది ఉంటుంది మెనూ. అయినా సరే ఫుల్ 150 రూపాయలు అన్న, ప్లేటు 65 రూపాయలే. పని చేయి 65 రూపాయలు అంటే 150 రూపాయలు తినగలం మనం, ఫుల్ తినగలం. కానీ అది చూడగానే అబ్బా అనిపించింది, సర్లే సార్ ఆకలితో ఉందాంలే 65 రూపాయలు అని చెప్పేసి ఇంత ఇత్తరు ప్లేట్లో ఇంత ఇత్తరు కొద్దిగా అటు ఇటు చూస్తాం, తాగుతాం అని చెప్పేసి ఇంకొక 5-10 పెట్టి చాయ్ తాగుతాం, అయిపోయింది. అంటే మనకు ఒక 80 రూపాయలు సేవ్ అయినాయి మొత్తానికి. అదే సేవ్ ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తే ఏమైంది అంటే వాటిలో గడ్డి పెడితే తప్ప బుద్ధి లేదా మనకి? అదే చేసుకోవాలి మనం కూడా, అప్పుడు లైఫే బాగుంటుంది. వాక్యం కూడా అంతే, దేవుడిచ్చిన దాన్ని ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ నువ్వు ఫాలో అవుతూ ఉండాల్సిందే. ఇది నాకు నచ్చలేదు, నాకు టేస్ట్ లేదు, ఇది నాకే గుచ్చింది అంటే బల్యం గుచ్చిద్ది, వాక్యం కొట్టిద్ది, అగ్ని కాల్చిద్ది, అంతే. ఎప్పుడు నీలో నుంచి పోకముందే ఇవన్నీ, నీలోంచి పోయినాక అసలు వాక్యం నిన్ను టచ్ చేయదు. నీకంత ఏసీ ఇంకా అమెరికా వెదరే. ఇంకా కనుక ఇలాంటి వాడు నాకు సత్యవాక్యం వద్దు, మా స్ట్రాటజీ లోకానికి కనబడాలా, చుట్టాలకు కనబడాలా, పక్కాలకు కనబడాలా అనుకుంటూ చూసినా ఆడితో అంటున్న మాట ఏంటో తెలుసా? చెప్పేశాడు దేవుడు లాస్ట్ మాట, నాకు సత్యం వద్దు, నాకు కాస్త కూస్త లోకంలో కలిసి వచ్చింది, ఏంది సొమ్ము, స్ట్రాటజీ పెరిగింది, ఇప్పుడు నేను ప్రతిరోజు ప్రతి వారానికి ఒకసారి రెండుసార్లు మా చుట్టాల ఇంటికి బుర్రు బుర్రును పోవాలి, ఎప్పుడు రాను ఇప్పుడు వస్తున్నాడు. ఇంకా ఎందుకు కనబడాలి వాళ్ళే, అదే కనబడాలి, వేసే డ్రెస్ చూపియాలా, నడిసే నడక చూపియాలా, మాట్లాడే తీరు చూపియాలా, పైగా చర్చికి వచ్చే మేము చూద్దామని మనసు అనిపించిందా అనిపించాలి. ఇవన్నీ మిక్స్ అవ్వాలా? అవ్వాలా? అవ్వాలి. అంతే. దేవుడు డిసైడ్ చేశాడు, ఓకే రైట్, అయితే నీకు ఒకటి పీకేస్తాను నాన్న. ఏంటి నాయన అని చెప్తాడులే మీ పాస్టర్ గారు, చెప్పు నాన్న. చెప్తాను ప్రభు, నేను చెప్పను. యోబు గ్రంథము 17:4 ఏం పీకాడు చూడండి. ఫస్ట్ ఇది పీకుతాడు దేవుడు, అది ఎందుకంటే డాక్టర్ పాములు ఆపరేషన్ చేయడు. ఫస్ట్ ఏం చేస్తాడు? టెస్టులు రాస్తాడు. అది ఏముందో తెలుసుకోవటం కొరకు, కన్ఫర్మేషన్ కొరకు. ఆ టెస్టులకి తగ్గట్టుగా ఫస్ట్ మెడిసిన్ ఇస్తాడు 2 రోజులకి. అది ఎంతవరకు పనిచేస్తుందో మళ్ళీ తెలుసుకోవడం కొరకు మళ్ళీ టెస్టులు రాస్తాడు, మళ్ళీ మెడిసిన్ ఇస్తాడు, మళ్ళీ టెస్టులు రాస్తాడు. రైట్, 5-6 సార్లు జరిగింది టెస్ట్ మెడిసిన్, టెస్ట్ మెడిసిన్. ఆహా ఇది లొంగట్లా, ఇప్పుడు ఏం చేద్దాం? స్ట్రక్చర్ తీసి లోపల వేసేయండి, వచ్చేద్దాం, వేసేద్దాం కత్తితో అంటాడు అంతే. ఇంకా అప్పుడు పండబెట్టి రవ్వ రవ్వ గోస్తాడు. అంటే రోగము కత్తి పడితే తప్ప తగ్గనంత స్థితిలో ఉంది. మెడిసిన్ వేసాడు, తగ్గట్లా. లైట్ తీసుకుంటుంది, లోపల రోగమే ఉంటుంది, చాలు చాలేవా నీ మెడిసిన్ నువ్వు అంటుంది అది. అప్పుడు ఖచ్చితంగా కోస్తాడు. దేవుడు కూడా అంతే, ఎంత చెప్పినా వీడు వినట్లా కొన్ని సంవత్సరాలుగా. అప్పుడు ఏం చేద్దాం? ఫస్ట్ వీడికి ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా? అంటే ఒక్కొక్కటి ఎక్కుతున్నాడు దేవుడు, లాగుతున్నాడు. ఇది 17:4, నీవు వారి హృదయమునకు జ్ఞానము మరుగు చేసితివి, కావున నీవు వారిని హెచ్చింపవో. By challenge. బ్రతుకుల్లో తప్పు లేకుండా బైబిల్ చదవాలి, కాన్సెప్ట్ మిస్ అవ్వకుండా వాక్యం చెప్పాలి. ఈ రెండు ఎలాగో చేతకావు. ఎందుకంటే పసిపిల్లగాలు వాక్యం చెబితేనే వారలేని మనసు చాలామందికి ఉంటుందండి. వాడంతా మచ్చరం, కుళ్ళు, పైగా మళ్ళీ దొంగోడు కనుక దూరినట్టుగా ఎదురు కొంపలో దూరి వెళ్ళిపోతుంటాడు. ఎందుకు? ఇదిగో నా పెళ్లి కార్డు, ఇదిగో నా పాంప్లెట్.
బైబిల్ నమ్మమండి మనం నమ్మమా? నా మాటలైతే కాదు కదా, నేనైతే నీవు వారి హృదయమునకు జ్ఞానము మరుగు చేసితివి, కావున నీవు వారిని హెచ్చింపవు. అంటే అర్థమేంటి? ఎంత కాలమైనా వాక్యములో నీకు హెచ్చింపే ఉండదు. పాట పాడుతుంటే లేఖనానుసారమా కాదా అన్న గ్రహింపే ఉండదు. చెబుతున్న వాక్యము దైవ సంబంధమైనదా దేహ సంబంధమైనదా, తగ్గింపు కలిగిందా, నిన్ను హెచ్చిస్తుందా ఇంటర్నల్గా, ఏ గ్రహింపు ఉండదు. మా అయ్యగారండి శ్రీరామచంద్రుడు, అయ్యగారు శ్రీరామచంద్రుడా ఎంత బాగా చెప్పాడు. అవును మరి అందుకే సీత అడవి పాలైంది, అంతే కదా. ఇదే ఉంటుందండి ఎక్కువ కాన్సెప్టు. కనుక నాయన ఫస్ట్ నీకేసిన దెబ్బ ఏంటో చెప్పనా, నీ జీవితంలో వాక్య గ్రహింపు ఉండదు. వాక్య గ్రహింపు లేని వాడు ఏమంటాడు తెలుసా? మీ పాస్టర్ గారికి వాక్యం రాదంటే కామెడీ రివర్సు. అది ఫస్ట్ అదే మాట. ప్రపంచానికి సవాల్ విసిరే సంఘం దేవుని మనసు. రక్షణ టీవీలో ప్రశ్నించా 2 సంవత్సరాలు ఒక్క రాల బయటికి. అనేక ప్రాంతాల్లో సువార్త చాలా బలి ఏడ్చారు, ఎక్కడున్నాం ఇంతకాలం అని. నేను ప్రశ్నిస్తే కాపరి సమూహం ఆలోచనకి వెళ్ళిపోద్ది, విశ్వాస సమూహం తట్టుకోలేదు తెలుసా. దైవజ్ఞానం, ఎందుకంటే మనం ఏం ఆశించం ఇక్కడ. కనుక ప్రియమైన దేవుని వాడి దగ్గర లేదు కాబట్టి మన దగ్గర లేదు అంటాడు, అంతే. మనకు అదే అర్థమైపోవాలి. కాబట్టి ఫస్ట్ వీడికి ట్రీట్మెంట్ ఏంటంటే జీవితంలో వాక్యం అనేది వీడికి దూరం, దూరం కాదు లేదు, అది నిల్ పొజిషన్లో ఉన్నాడు, శూన్యం. మరుగు చేసితివి అంటే అర్థం ఏంటి? ఉంది కానీ అది. కావున నీవు వారిని హెచ్చింపవు. వాక్యములో హెచ్చించలేడు దేవుడు కనుకనే ఇప్పుడు ఇట్రామ్మ పలానా వెంకట్రావు మావాడండి, దేవుడి కోసం అంటే మన కిడ్నీ ఇచ్చాడండి, చర్చి నిర్మాణానికి మన కిడ్నీ ఇచ్చాడండి. ఏడ కూడా ఒక ఆమె తెచ్చుకోడి ఎవడో మాట 1,00,000 రూపాయలు ఇచ్చిందంట. పాప అప్పు ఎక్కడ ఉంది పక్కన, దేవుడికి ఇటు తప్పు కదలేండి అంతే. వాళ్ళు వచ్చారు, ఇంటి మీద పడ్డారు, పెద్ద గొడవ, అవమానం, భరించలేకపోయారు, పోయింది, ఊరేసుకుని చచ్చిపోయింది. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వమని ప్రేరేపించింది దేవుడా? దేవుడు మాటలుగా ఉంటూ దెయ్యం ఆవరించిన బోధకుడా?
దేవుడైతే కుటుంబాన్ని కాపాడుతాడు. ఆ ప్రేరణ వేరే ఉంటుంది. బర్నబా ఇచ్చాడు, ఎవ్వరికి తెలియదండి అసలుకి. బర్నబా అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. అపోస్తులు బర్నబా దేవుడికి డబ్బులు ఇచ్చారు హో అని సాటింపు అనేసారా? పోనీ బర్నబా ఏమో చెప్పాడా, నేను అపోస్తులకు డబ్బులు బాగా ఇచ్చారో హో అని? ఇరిగిన ఎలి మీద మనోడు నోట్లో వాటర్ వేసుకొని ఉమ్మినా పెద్ద అనర్జ చేసి మాట్లాడతాం ఈరోజు మనం. ఆ టైప్ ఉంటారు మనోళ్ళు. దేవుడు మనకు బ్రతుకునిచ్చాడు రా. ఇదే లేకపోతే ఇవన్నీ ఉన్నాయండి. చెప్పాల్సింది బ్రతుకునే. మరే ఇవన్నీ కామన్ రా, నాకు దేవుడు బ్రతికిచ్చాడు, ఈ కృతజ్ఞతగా నేను ఏదైనా చేయాలి ఆయనకి, అంతే. దేవుడికి నేను మొన్న వాచ్ ఇచ్చిన, ఆయనకు నచ్చపోతే హెచ్ఎంటి వాచ్ ఇచ్చిన, ఆ కంపెనీ మూతపడిందిగా. మన గుర్తురా తొందరగా, హెచ్ఎంటి వాచ్ ఉందా ఇంకా? మూతపడింది కదా ఐడిపిఎల్లో రైట్ సైడ్లో. అది చెప్పడం, హెచ్ఎంటి వాచ్ కంపెనీ ఉంది కానీ మూతపడింది, కానీ అది అబద్ధం. దేవుడిని అది ఇచ్చినా, దేవుడికి నువ్వు ఏది ఇచ్చినా ఆయన ఇచ్చిన దాంతో పోల్చుకుంటే ఇది ఎక్కడికి రాదండి. అసలు ఈ మాట మాట్లాడేవాడు మూర్ఖుడండి. నేను ఏ రోజు దేవుడికి పెట్టాను చెప్పలా, నేను దేవుడికి పెట్టాలి అని నిర్ణయించుకున్నా కాబట్టి పెడతా అంతే. దేవుడి గారు బెచ్చపడా, దేవుడికి పెట్టమేంది అసలు? కనుక నోటి మాటకి ఇదే వచ్చింది మనకి, ఇదే వస్తుంటుంది. నేను దేవుడికి అంత పెట్టా, నేను ఇంత పెట్టా. దేవుడికి నీకు ప్రాణ భిక్ష పెట్టాడు, ఆయుష్ ఇచ్చాడు, ఒక కుటుంబాన్ని కట్టాడు, ఇంత పెద్ద లైఫ్ ఇచ్చాడు, లోకం ఎలా ఉంటుందని చూపించాడు. ఎంత అదృష్టం అండి! చంద్రమండలం పోవటం ఎంత అదృష్టం అండి! మనం పోగలమా? పోయినోడిది వాళ్ళు చెప్తాడు, అదొక ఫిక్షన్. దేవుడు అసలు ఈ లోకానికి మనం రావాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలి? లోకం అంటూ ఒకటి ఉందని, ఇంత పెద్ద ఉందని, ఇంత పెద్దలా ఉందని, అబ్బబ్బో ఎంత అందంగా ఉందని, ప్రభువా కలిగించిందే ఎంత ఉంటే పెంట్ హౌస్ ఇది అనుకుందాం దేవుడికి. మరి సొంత హౌస్ ఎలా ఉండాలి? పెంట్ హౌసే ఇంత గొప్పగా ఉంటే సొంత హౌస్ ఇంకెంత బాగుంటుంది చెప్పండి? సొంత హౌస్ పరదేశి, పరలోకం. మనం ఉండేది పెంట్ హౌస్ ఇది. ఇదే ఇంత అందంగా ఇంతమందితో కలకలకలకలాడిపోతుంటే అక్కడ అంతా ఆత్మీయులే ఉన్నారండి బాబు. ఎందుకంటే ఏరి పడేశాడు అందరినీ. అది అక్కడ ఇక్కడ మనుషులాగా అందరూ కలిసిమెలిసి లేరు. అక్కడ అంతా రెండు డివైడ్లు ఉన్నాయి. అక్కడ ఆత్మీయులు అంతా ఒక పక్క ఉన్నారు, ఆత్మీయులు కాకుండా ఉన్న వాళ్ళంతా ఒక పక్క ఉన్నారు. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ అందరూ కలిసి ఉంటాం మనం. ఎవడు ఆత్మీయులు తెలియదు, ఎవడో తెలియదు. అందుకే వాక్యం డిసైడ్ చేస్తుంది, డివైడ్ చేస్తుంది. అది వాక్యం డిసైడ్ డివైడ్ ఎందుకు చేస్తుంది? లోకములో ఇది ఇది అని చెబుతుంది. అది అక్కడ ఏముండదు, మొత్తం మనం వెళ్ళేది ఆత్మీయుల కాడికే. అబ్బా అబ్రహం గారి సంతానం, యేసు గారి సంతానం, యోహాను గారి సంతానం, వాళ్ళ సంతానం, మా పితరులు, మా పెద్దలు అంత మనోళ్ళే ఉంటారు. ఇంకా ఇక అక్కడ ఏముండవు, ఇంకా కుళ్ళుకోటాలు కుళ్ళిపోతారాలు ఉండవు ఇంకా అక్కడ. అలాంటి మంచి స్థితిని పొందుకోవటం కొరకే ఎంత గొప్ప డివిజన్, వాక్య డివిజన్ జరుగుతుంది. ఇది కూడా కాలదనుకుంటే ఎట్లా? కనుక జ్ఞానము మరుగు చేసితివి, నీవు వారిని హెచ్చింపవు. డిసైడ్. ఒకటి పోయే జీవితంలో నుంచి ఏం తీసుకెళ్ళింది? మూర్ఖత గల ఆత్మ ఆవరించటం వలన వాక్యానికి తలవంచని వాడిలో నుంచి దేవుడు ఫస్ట్ పీకిన నరం పేరు జ్ఞానము తీసేశాడు. ఇక జ్ఞానం లేకపోతే ఇంకేముంటుంది చెప్పండి. ఇక? సువ్వి సువ్వి సువ్వాలమ్మ పిచ్చి పిచ్చికి పిచ్చి పిచ్చికి ఎగురుతుంటాడు. ఇక ఈ పిచ్చి పిచ్చి ఎక్కలన్నీ చేస్తుంటాడు. ఇక ఆడి పిచ్చితో మనకు మెంటలు వచ్చేస్తుంటాయి. అఫ్ కోర్స్ వాక్యంతో మనం కంట్రోల్ చేస్తాం, అది వేరే విషయం. కానీ కాబట్టి సాతాను సామ్రాజ్యములో 10 డిపార్ట్మెంటుల్లో 3వ డిపార్ట్మెంటు మూర్ఖత గల ఆత్మ మనం మాట్లాడుకున్నాం. అది ఏం తీసుకెళ్ళింది అయ్యా అంటే జ్ఞానం నాకు ఈ ప్రభు అంది. ఆ తీసుకెళ్ళి ఏదో పని చేయదని చెప్పేసింది అది. కనుక ఇంకా జీవితంలో జ్ఞానం రాదు. అదే బ్రదర్ బ్రదర్ అనుకో బ్రదర్, నాకు ఆ లైన్ నేర్పండి బ్రదర్, నాకు అది నేర్పండి బ్రదర్. ఆయనే పీకితే నేనేమంటాను నాటానికి? చాలా చూడండి, నాకు ఆ లైన్ నేర్పండి బ్రదర్, ఆ లైన్ నేర్పండి బ్రదర్, ఆ లైన్ నేర్పండి బ్రదర్. దేవుడు జ్ఞాన గ్రంథాన్ని పీకేశాడు అబ్బాయి. ఇంకా నేను నాటలేను, ఆయన పీకితే నేను నాటలేను, ఉంటే ట్రై చేయగలనేమో కానీ. కాబట్టి డిసైడ్ ఏంటి తెలుసా? మూర్ఖంగా లోకంలో వెళ్ళిపోతున్న వాడికి జ్ఞానం లేదు. ఇక ఆ మూర్ఖానికి ఎవడైనా బలైపోతే మనం ఏం చేయలేం. జాగ్రత్త చెప్పటం వరకే మన పని తప్ప కాపలా సెంట్రీ ఏమైనా కాపలా కాయడానికి. కాబట్టి సాతాను సామ్రాజ్యంలో 3వ డిపార్ట్మెంట్ ఎంత కసిగా పనిచేస్తుందో చూడండి. ఇక దాని వారసుడు రేపు వచ్చేస్తాడు. ఇక ఎంత మూర్ఖంగా పనిచేసిందో మీకు మళ్ళీ ఈ విజయప్రసాద్ రెడ్డి అనే వాడి దగ్గరికి వచ్చేసింది, ఆగిపోయింది మళ్ళా. కానీ బుర్ర తక్కువడండి నిజంగా. ఏబేలు రక్తము కయ్యూని క్షమించిందంట. అసలు ఏడుందండి బైబిల్లో? ఒక అద్భుతమైన లైనప్ అండి దీని మీద. మళ్ళా ఆదివారం మనకి మహాజ్ఞానపు ఉద్దేశంతో మళ్ళా ప్రసంగం రాబోతుంది. ఈయన్ని కూడా లవ్ చేస్తా అంటాడు ఈ ఎదవ, మూర్ఖత గల మనసు కలిగిన వాడు. ఒరే నువ్వు ఎవరినైనా లవ్ చేయొచ్చు, ఎందుకంటే అది నీ చేతిలో ఉంది. నువ్వు ఎవరినైనా ప్రేమించవచ్చు, ఎవరినైనా లవ్ చేయొచ్చు, కానీ వాక్యాన్ని మాత్రమే లవ్ చేయాలని దేవుడు చెప్పాడు. నాకంటే ఎక్కువగా.
తల్లినైనా, కన్న తల్లిని ఎవరైనా ప్రేమించారంటే తన ఉద్దేశం అదే కాదు. నువ్వు వాక్యాన్ని ప్రేమించు, ఆ వాక్యమే నీకు ఆ అమ్మనిచ్చింది, ఆ వాక్యమే నీకు ఈ భార్యనిచ్చింది, ఆ వాక్యమే నీకు ఈ బిడ్డలు ఇచ్చింది, ఆ వాక్యమే నీకు ఈ సంఘాన్ని ఇచ్చింది, లోకాన్ని ఇచ్చింది, ఇంతమంది ఆత్మీయులు ఇచ్చింది. ఆ వాక్యమే లేకపోతే ఈ పుట్టుకే లేదు. పుట్టుకే లేకపోతే అమ్మేది, అయ్యేది, బిడ్డలేది, సంఘం ఏది, లోకం ఏది? గ్రేటర్ దాన్ the greatest ఏదైనా ఉందంటే అది వర్డ్ ఆఫ్ గాడ్ మాత్రమే ప్రపంచంలో. నేను అదే నమ్ముతా, అదే ప్రకటిస్తా, అదే ఫాలో అవుతా. అందుకే నేను ఎప్పుడూ కూడా ఒక మనిషి మాటకి బలహీనపడ్డ క్షణాలు లేవండి, మీరు నమ్మండి. వింటా అంతే. వాక్యం ఎంత గొప్పగా చూడండి. వాక్యం ఉన్నవాడు ఎప్పుడు కూడా ఎంత గొప్పగా ఉంటాడు. వాక్యం లేనివాడు ఆ కొంపకి వెళ్దామా, ఆ అమ్మాయితో మాట్లాడదామా, ఆ అమ్మాయితో ఇది చేద్దామా, ఇది చేద్దామా, లేకపోతే దేవుడి నుంచి వాక్యం లేకుండా లాక్కొచ్చేద్దామా, అది ఈ తలంపు ఉంటుంది ఎక్కువ. కనుక చెరపకురా. 2 కొరింథీ 3:17 ఏమని చెప్పండి? ఎవడైనను దేవుని, 1 కొరింథీ 2 కొరింథీ, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వారిని, ఏ సహోదరినైనా వాక్యం దగ్గర లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తే ఫస్ట్ నీ కుటుంబం టార్గెట్ అవుద్ది. దేవుని మనసు మాటిచ్చిందంటే శవమే కనబడిద్ది అది. ఎందుకంటే ఇంకా నేను మనసు పెట్టలేదు కాబట్టి బతికిపోద్ది పరిస్థితి. మనసు ఒక్కసారి మళ్ళా షవర్ కింద స్నానం చేశారనుకో, నా సెంటిమెంట్ అది కదా. క్షమించే ప్రభువా, కాకపోతే జ్ఞానం తీసేసాడు, అది వేరే విషయం, కానీ క్షమించే అంతే. కాబట్టి తెచ్చుకోవద్దని చెబుతున్నాను నేను. అది కాన్సెప్ట్ ఏంటంటే దేవుడి ఉగ్రతను కొని తెచ్చుకోవద్దు అది. కాబట్టి ఆదివారం వీడు వచ్చేస్తాడు, డైరెక్ట్ పెట్టేసిన విపి ఓ అబద్ధ బోధకుడు పెట్టేసిన. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా చాలామంది ఉన్నారు క్రైస్తవ్యంలోనే. వీడి బారిన చాలామంది బలైపోతుంటారు. కాబట్టి మూర్ఖత గల ఆత్మ ఆవరించిన వాడు ఎవడైనా వీడు అని మనకు అర్థమైతే ఆడికి దూరంగా మనం జరగటమా, లేకపోతే ఆడిని దూరం మనం పెట్టడమా చేయాలా. పిచ్చోడు వస్తున్నాడు అనుకో, ఆడిని పంపిద్దామా, మనం తిరుగుదామా అనుకుంటుంటాం మనం. కనుక మనమే ఇలా వెళ్ళిపోతుంటాం, ఎక్కువగా మనం పక్కకి వెళ్ళిపోతుంటాం. ఏదైనా మనకు యాంటీ థింగ్ ఏదైనా కనబడిందంటే రోడ్డు మీద దాని దగ్గరికి వెళ్ళాం మనం, అంత దూరంగా వెళ్తుంటాం మనం. ఇలా ఇలా వెళ్ళొచ్చు డైరెక్ట్గా, ఏ వద్దు దాంతో మనకి ఎందుకు అని ఇలా వెళ్తుంటాం. మూర్ఖత గల ఆత్మ ఎవరికైనా ఉందని మనకు తెలిస్తే మనమే ఇలా వెళ్ళిపోవాలి తప్ప లేకపోతే మన కుటుంబ వాక్యం లేకుండా వెళ్ళిపోద్ది. దేవుడికి సమాధానం చెప్పాలి. ఆత్మ సేఫ్ జోన్ నుంచి తొలగిపోకూడదు. కాబట్టి మూర్ఖత గల ఆత్మ ఈ రేంజ్లో పనిచేస్తుంది. ఎంతమంది బలి అయిపోయారో, ఎంతమంది బలవుతలు సిద్ధపడ్డారో, ఎంతమంది బలి పశువులుగా మారి వదకు సిద్ధంగా ఉన్నారో ఈ ప్రసంగాన్ని బట్టి వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ప్రార్థించుకుందాం.